నమస్తేరా అందరికి. ఈ రోజు మీకు egg పులుసు చూపిస్తాను. అందరూ ఒక్కొక్క ప్రాంతము ఒక్కొక్క రకంగా చేస్తారు, కానీ ఇది మన తెలంగాణ స్టైల్లో చూపిస్తున్నా. చాలా మంది వీడియోలు చూస్తుంటా ఏవేవో చెప్తుంటారు, అన్ని పిచ్చి పిచ్చిగా ఏదో కొత్తవి కల్పించి చెప్తారు. ఇక చేసుకునేటోళ్ళు ఆయనతో కూడా చేసుకోరు, ఇక ఇవన్నీ వేయాలా అనుకుంటారు. ఏమొద్దు నాన్న, నేను సింపుల్ గా చెప్తాను, మీరు చేసుకొని చూడండి, ఎంత అంటే అంత టేస్టీగా ఉంటది. ఇది మన వెనకట వంటలు, ఇవన్నీ పాతకాలం వంటలు. ఆ వంటలే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, మీరు చూడండి, చెయ్యండి, చాలా బాగుంటది తింటే అసలుగా. నేను చెప్పను రా, ఇక మీరే చేసుకున్నాక చెప్పండి నాకు. ఓకే, then start చేద్దాం. ఓకే రా, ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. నేను చెప్పిన ప్రకారం ఈ కొలతలు వేయండి. నేను పావు కిలో ఉల్లిగడ్డ ఇట్లా సన్నగా తురుముకున్నా, పావు కిలో ఉల్లిగడ్డ. దీనికి 8 గుడ్లు వేస్తున్నా నేను. 8 గుడ్లు వేస్తున్నా. మీ ఆప్షన్ నాన్న, 4 వేసుకోవచ్చు, 8 వేసుకోవచ్చు, 10 కూడా వేసుకోవచ్చు. ఓకేరా, ఇప్పుడు ఈ గుడ్లు ఉడకబెట్టి బాయిల్ చేసి పెట్టాను. వీటిని ఇలా ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్ తోటి ఇలా అనుకోండి మొత్తం. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర. ఈ కాడలు ఉంటాయి కదా నాన్న, ఇలా కట్ చేయండి. కాడలని ఇలా కట్ చేసి ఈ కాడలు ఒక దారంతో కట్టండి. ఈ కాడలని ఇలా కట్టేసేయండి. ఈ కాడలు ఉంటాయి కదా నాన్న, ఇవి ఇలా కట్టేసేయండి ఈ కాడలని. ఇది ఇలా పక్కకు పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆకులు ఉంటాయి కదా, వీటిని సన్నగా తురుముకోండి. ఇట్లా కరివేపాకు తీసుకోండి. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి తీసుకోండి నాన్న. 2 స్పూన్ల జీలకర్రకి 1 స్పూను మెంతులు దోరగా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఓకేనా? ఇది జీలకర్ర మెంతుల పొడి. ఈ సాంబార్ పొడులు బజార్లో దొరికేటి అవన్నీ అవసరం లేదు, ఇవి వేయండి, చాలా బాగుంటది. తర్వాత ఇదొకటి నాన్న, ఎల్లిపాయలు, కొంచెము అల్లము, మళ్ళీ జీలకర్ర, ఈ 3 ఒక్క దగ్గర వేసాను. వీటిని నేను మెత్తగా మిక్సీలో బట్టి నేను పేస్ట్ చేసి దీన్ని నేను వంటలో వాడతాను. చాలా బాగుంటది. మెయిన్ అన్నట్టు ఎల్లిపాయ, అల్లము, జీలకర్ర ఈ 3 కలిపి మిక్సీ పట్టాలి. ఓకే, ఏమి తెలిసిందే కదా నాన్న, కారము ఉప్పు ఇవన్నీ వేసేటప్పుడు చెప్తాను. ముఖ్యంగా ఇది ఒక్కటి బాగా గుర్తు పెట్టుకోండి. ఇది చింతపండు నానబెట్టుకున్నాం కదా, మీరు గల్లుప్పు వేసి పిసకండి. మీకు సరిపడా సాల్ట్ వేసుకోండి. వేసి ఇది చాలా బాగుంటది. గల్లుప్పు వేసి ఈ చింతపండుల్ని పిసకాలి. ఇప్పుడు చాలా మంది డైరెక్ట్ పులుసు పోసి తర్వాత ఉప్పేస్తారు, అట్లా వేయొద్దు. ఇట్లా మనం మంచిగా గల్లుప్పుతోటి మొత్తము రసాన్ని ఇలా తీయాలి. మొత్తం ఇట్లా రసం తీసి పక్కకు పెట్టుకోండి. తర్వాత మనము డైరెక్ట్ వడపోసి పోసాం.
మీకు చూపించాను కదరా, అల్లము, ఎల్లిగడ్డ, జీలకర్ర ఒక సగం స్పూన్ అంతా జీలకర్ర వేసుకోండి. మీకు ఎంత వేసుకోవాలని మీకు డౌట్ రావచ్చు. ఒక 10 ఎల్లిపాయలు వేసుకోండి, సగం అంతా అల్లం వేసుకోండి. 10 ఎల్లిపాయలకు సగం అంతా అల్లం వేసుకొని ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసి ఇలా మిక్సీ అన్న పట్టండి. నేనైతే రోట్లో దంచాను. దంచి ఇది పక్కన పెట్టండి. ఇప్పుడు మొత్తము ఎలా చేయాలనేది మీకు ప్రాసెస్ చూపిస్తా. ఇది చింతపండు మొత్తం గుజ్జు పిసుక్కొని పెట్టాను మొత్తము. ఇది మీరు పావు కిలో ఉల్లిగడ్డకు నిమ్మకాయ అంత సైజు మీరు చింతపండు నానబెట్టుకొని ఇలా గుజ్జు తీయండి. ఓకే, ఇప్పుడు మొత్తము ఎలా చేయాలనేది మీకు స్టవ్ మీద చూపిస్తాను. ఆయిల్ పోయండి, మీకు సరిపడా ఆయిల్ పోసుకోండి నాన్న. ఓకేరా, నూనె కాలింది. ఇప్పుడు మనము ఇప్పుడు ఫోర్క్ తోటి హోల్స్ పెట్టుకున్నాం చూడండి. ఈ ఎగ్స్ ని ఇప్పుడు చిన్నగా గోలియండి. చూడండి, ఎగ్స్ ఇలా మంచిగా ఫ్రై చేయండి. చేసి ఇవి పక్కన పెట్టుకోండి. ఇదే నూనెలో కొంచెము ఆవాలు వేయండి, కొంచెం ఆవాలు వేయండి, కొంచెము జీలకర్ర వేయండి, కొంచెము మెంతులు వేయండి నాన్న, కొంచెం మెంతులు వేయండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం వేసి అవి కొంచెం వేగాక నేను ఇప్పుడు 2 ఇలాచీలు తీసుకున్నా, కొంచెం దాల్చిన చెక్క తీసుకున్నా, సాజీర తీసుకున్నా, కొంచెము ఆకు తీసుకున్నా, బిర్యానీ ఆకు, లవంగాలు తీసుకున్నా. ఇప్పుడు ఇవి కూడా ఇలా వేసేయండి. ఓకేనా, ఇలా దోరగా వేగినాక ఇప్పుడు మీరు ఉల్లిగడ్డ వేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసండి. ఒక 2 నిమిషాలు ఇది గోలనియండి నూనెలో, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం ఒక 2 మినిట్స్ ఇలా పెట్టేసేయండి. ఇట్లా ఉల్లిగడ్డని జర స్లిమ్గా పెట్టండి మంట, చాలా ఫ్రై లాగా చెయ్యొద్దు, కొంచెము దూరగా వేగినట్టు ఉండాలి అంతే. ఇప్పుడు ఇందులో మనము నూరుకున్న ఎల్లిపాయ, అల్లము, జీలకర్ర ఇది వేసేయండి. ఇది వెయ్యగానే స్మెల్ చూడు ఎంత బాగా వస్తుందో, చాలా బాగా వస్తుంది స్మెల్. కొంచెం నూనెలో ఎచ్చుపచ్చు కానివ్వండి. కొంచెం సేపు ఒక 30 సెకండ్స్ మూత పెట్టండి. ఓకే, 30 సెకండ్స్ మాత్రమే పెట్టండి. ఇలా వేగాక ఇప్పుడు ఇందులో కొంచెము పసుపు వేసుకోండి, కొంచెము పసుపు వేసుకోండి. వేసాక ఈ కళ్ళమాకు ఉంది కదా, కరివేపాకు, ఈ కరివేపాకు వేయండి. ఏమి ఇట్లా తీసేయకండి, ఈ కాడలతోటే వేయండి కరివేపాకు. ఇందులో ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి 1.5 స్పూన్ వేయండి. జీలకర్ర మెంతుల పొడి, ఏ సాంబార్ పొడి అవన్నీ ఏం అవసరం లేదు. నేను చెప్పిన ప్రకారం ఇది చెయ్యండి. మన పెద్దవాళ్ళు చేసిన వంటలు అప్పటి టేస్ట్ ఇది, 40 ఏళ్ళు 30 ఏళ్ళ క్రితం టేస్ట్ ఇది. ఓకే, ఇప్పుడు మీకు సరిపడా కారం వేసుకోండి. ఓకే, నేను కొంచెము ఉప్పు కూడా వేయండి నాన్న. మనం ఆల్రెడీ చింతపండు గుజ్జులో ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పు ఎక్కువ వేయొద్దు, కొంచెం వేయండి. మీకు ఒకవేళ తక్కువ పడితే టేస్ట్ చూసాక మళ్ళీ వేయండి. ఇప్పుడు మాత్రం నేను కొంచెమే వేసుకున్నాను.
కొంచెం వేగాక కొంచెము ధనియా పొడి వేయండి. నేను 1.5 స్పూన్ వేస్తున్నా ధనియా పొడి. ఓకే, 1.5 స్పూన్. కొంచెం వేగాక మార్వాడి మెంతి తెలుసు కదా నాన్న, కస్తూరి మెంతి అంటారు, మార్వాడి మెంతి అంటారు. ఇక చూడండి, ఇది మార్వాడి మెంతి, కస్తూరి మెంతి. ఇలా మంచిగా ఇట్లా స్మాష్ చేసి ఇది కూడా వేయండి ఇందులో. మార్వాడి మెంతి వేసి ఇది ఇలా మంచిగా కలిపేసి ఇప్పుడు దీని మీద ఒక 1 మినిట్ మూత పెట్టి పెట్టండి. ఓకే, 1 మినిట్ అయిపోయింది. ఇందులో ఇప్పుడు మనము గుజ్జు తీసుకున్నాం కదా, చింతపండు గుజ్జు, అది ఇప్పుడు వడగడదాం. ఇదే గుజ్జు ఇప్పుడు వడగట్టుకున్నాక ఈ గుజ్జులో కొంచెం వాటర్ పోసి కొంచెము పోసేయండి నీళ్ళు. ఓకే, ఇది మంచిగా ఉడికి దగ్గరికి రావాలి. అందుకు కొంచెం ఉల్లిగడ్డ మెత్తగా ఉడకడానికని కొంచెం వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనము ఈ కాడలు కట్టి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర కాడలు, ఈ కొత్తిమీర కాడలు ఇలా వేసేయండి. మంట పెద్దగా పెట్టుకోండి, మూత పెట్టేసేయండి. ఇది ఉడకాలి మంచిగా. ఒక ముప్పావు ఉడికి ఒక గ్లాస్ అంత వాటర్ ఇంకినాక గప్పుడు మనము దీంట్లో ఎగ్స్ వేయాలి. ఇప్పుడే ఎగ్స్ వేయకూడదు. మూత పెట్టేసేయండి, మంచిగా మసలనియండి ఇది. ఓకేనా, 10 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మంచిగా ఇలా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులో కొంచెము బెల్లం వేయండి. మీకు టేస్ట్ ఇష్టం, ఎవరి టేస్ట్ వాళ్ళది. ఇలా ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఏమో మా ఇంట్లో ఇంగువ తినం మేము, అందుకని నేను వేయట్లేదు. తినేవాళ్ళు ఇంగువ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎగ్స్ వేయండి. ఇప్పుడు ఎగ్స్ వేయండి. ఇది కూడా ఇలా 10 నిమిషాలు ఉండనియండి. ఇట్లా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. మంచిగా దగ్గరికి అయ్యేదాకా మీరు ఉంచండి. నేను చూపిస్తా ఎప్పుడు దించాలో. కూర దగ్గరకు వచ్చేసింది నాన్న. ఇప్పుడు మనము ఇప్పుడు కొత్తిమీర కట్టి పెట్టుకున్నాం చూడు, కాడలు, ఈ కాడలు కట్టి పెట్టుకున్నాం చూడు, ఈ కాడలు తీసేసేయండి. అందుకే దారం కట్టి వేయాలని చెప్పాను, ఎందుకంటే ఇది స్మెల్ అనేది మంచిగా ఫ్లేవర్ దిగిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు మనము ఈ సన్నగా తురుముకున్న కొత్తిమీర వేసేయండి. ఇలా వేసి ఇంకొక 5 మినిట్స్ స్లిమ్లో పెట్టండి నాన్న. 5 మినిట్స్ స్లిమ్లో పెట్టేసి, కొత్తిమీర వేసినాక 5 మినిట్స్ స్లిమ్లో పెట్టినాక ఇప్పుడు తీసి చూద్దాం నాన్న. చూడండి ఎంత బాగా అయిందో, పైన నూనె మొత్తము ఇలా వచ్చేసింది. చూడండి, క్లోజప్ లో చూపిస్తున్నాను. ఇలా నూనె బయటికి రావాలి. ఇలా వస్తే పర్ఫెక్ట్ గా అన్నట్టు కర్రీ ఇలా పర్ఫెక్ట్. ఇప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా మంది ఏంటంటే ఇట్లా నీళ్లు నీళ్లు ఉంటాయి కదా, ఇలా వేస్తుంటే నీళ్ళలా ఉంటది. అలా చెయ్యొద్దు ఎప్పుడు. ఇలా మంచిగా ఇట్లా పర్ఫెక్ట్గా ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే.
చూడండి ఎంత బాగుందో కర్రీ, చాలా టేస్టీ ఉంటుంది నాన్న. తింటేనైతే అసలు ఎంత బాగుంటుంది తెలుసా మీకు. తిని చూస్తాను ఇది ఎలా ఉందో. మీరు ఒకవేళ మీరు కనుక ఇది టేస్ట్ ఉప్పు కారము టేస్ట్ ఒకవేళ తక్కువ అనిపిస్తే, ఉప్పు తక్కువ అనిపించింది అనుకో, కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం కారం తక్కువ ఉన్నా మీరు కారం వేసుకోండి. మీరు టేస్ట్ చూసుకొని మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే చూడండి, వేడి వేడి egg పులుసు రెడీ. మా పిల్లలు రెడీగా ఉన్నారు తినడానికి. ఓకే, తిని చూద్దాం. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, ఏమ్రా మనం కూడా డెకరేషన్ చేయాలి కదరా, కొంచెం కొత్తిమీర వేద్దాం. మరి తిని చూద్దాం ఎలా ఉందో మీకు చూపిస్తా. చూడండి, egg పులుసు చాలా అంటే చాలా బాగుంటది. చాలా మంది ఇట్లా పలసగా నీళ్ళ లెక్క చేస్తారు కదా నాన్న, అది టేస్ట్ ఉండదు. ఈ స్టైల్లో చేయండి, ఇది మన తెలంగాణ స్టైలు. చాలా మంది ఆంధ్రోళ్ళు కూడా బాగా చేస్తారు, కానీ ఇది మన తెలంగాణ స్టైల్. ఓకే, తిని చూద్దాం ఎలా ఉందో. ఇంకా నీ మ్యారేజ్ అయిపోయినాక నా యూట్యూబ్లో నా వీడియోలు అన్ని చూసి మీ ఆయనకు వండి పెట్టు, ఓకేనా? అప్పుడు మా నాని చేసిన వంటలు అని చెప్పి మీ హస్బెండ్కు వండి పెట్టు పెళ్ళైనాక. ఓకే, ఒకసారి టేస్ట్ చూద్దాం నాన్న ఎలా ఉందో. తింటాము. బా, చాలా బాగుంది, మస్తుంది. వావ్ వావ్ అట, చాలా మంచిది. Egg కూడా ఎంత బాగుందో మీరు చూడండి, ఎంత అదిరిపోద్ది రుచి. ఈ లోపల నీలం ఎగ్గుకు మనం ఇట్లా హోల్స్ పెట్టి పెట్టినాం కదా, ఇందులో పులుసు పోయి ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా, చాలా బాగుంటది. చాలా మంది కాట్లు పెడతారు, కానీ ఇట్లా హోల్స్ చేసి పెట్టాలి, చాలా బాగుంటది.
చాలా బాగుంది.